హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే అండి, గారెలు అండి. అవి ఆయిల్ పీల్చకుండా గారెలు వండి చూపిస్తాను చూడండి. ఆయిల్ అస్సలు పీల్చవండి ఇలా వండుకుంటే. ఈ విధంగా మీరు వండుకోండి, మీ ఇంట్లో మీరు ట్రై చేసి చూడండి. ఆయిల్ అసలు పీల్చకుండా ఉంటాయి. అది ఎలా వండాలో ఏమేం కావాలో చూపిస్తాను రండి. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చలేదు చూడండి, ఇటు చూపించాను మీకు. అయ్యండి మినపగుళ్ళు, ఓ 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకున్నానండి నేను. అవి పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ ఉంటాయి. ఆ గ్లాస్తో తీసుకున్నాను. తీసి 4 గంటలు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని నీళ్ళు వేసుకుని అందులో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి 4 గంటలు. మీరు 2 గంటలైనా నానబెట్టుకోవచ్చు, కాకపోతే నేను 4 గంటలు నానబెట్టాను. చూడండి, అలా నలగాలి, బాగా నాని కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సగం వేసేస్తున్నాను, ఇంకో సగం మళ్ళీ ఇంకొక వాయి అవుతుందండి. మిక్సీ ఎలా పట్టుకోవాలంటే బాగా నీళ్ళు వాటర్ వేయకుండా చూడండి, నేను అలాగ ఆడుకోవాలండి. కొద్దిగా నూక టైప్లో ఆడుకోవాలి. ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక వాయి కూడా వేసాను. ఆ వాయిలో ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా తిప్పుకున్నాక నేను ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఉప్పు వేసాను, కళ్ళుప్పు అండి. వేసుకుని రుబ్బేసుకుంటే మనం ఉప్పు కలుపుకోక్కర్లేదు. ఇంకా సరిపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, కానీ అలా సరిపోతే సరిపోద్ది. చూడండి, ఇదైతే కొద్ది పలసగా వచ్చింది కదా, అది గట్టిగా ఉంది. ఇది ఉప్పు వేసిన వలన కొద్ది పలసగా వచ్చింది. రెండు మిక్స్ చేసుకోవాలి. అదిగో మీడియం సైజు 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 2 కరివేపాకు రెమ్మలు, తర్వాత కొద్ది కొత్తిమీర, కొద్దిగా 2 ఇంచుల అల్లం వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కలిపి పెట్టుకోవాలి. పక్కనే కలిపి పెట్టుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకుని ఈ గారెలు అస్సలు నూనె పీల్చవండి. ఇలాగ వేసుకుంటే అస్సలు ఆ నీళ్ళు వేయకుండా ఆడాను కదా. ఒకవేళ మీకు తిరగకపోతే మిక్సీ జారు కొద్దిగా వేసుకోండి నీళ్ళు. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి గారెలు వేసుకోవాలండి. ఇప్పుడు నేను దేని మీద వేస్తున్నానంటే పెద్ద గుంట గరిటె ఉంటే గారెలు వేసుకోవచ్చండి. అదిగో గుంట గరిటె, దాని మీద వేసుకోవచ్చండి. బాగానే వస్తాయి గారెలు. మనకి చెయ్యికి ఆయిల్ అంటుకోకుండా నూనె కాక తగలకుండా వేసుకోవాలంటే ఇలా గుంట గరిటె మీద వేసుకుని పిండి ఊడ్చి పెట్టుకుని అలా గారెలు వేసుకోవచ్చు. నేను అన్నీ అలా గుంట గరిటెతోటి వేసానండి. కానీ పెద్ద సైజు గుంట గరిటె ఉండాలి, ఉంటే గారెలు బాగా వస్తాయి. చిన్న గరిటె అయితే వేయలేమండి. చూడండి, ఎగినాయి కదా, తీసేస్తున్నాను.
ఉల్లిగారెలు అండి ఇవి. మనం ఉల్లిపాయ ఎత్తే అండి ఎలాగైనా నూనె పీరుతుంది కదా, ఈ పీరచకుండా వండానండి నేను. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ నేను ఆడినట్టే పిండి ఆడుకుని ట్రై చేస్తే మీకు అస్సలు ఆయిల్ ఆగదు. తీసేసి పక్కన వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఆయి కూడా అలాగే వేసేస్తాను. అలాగే వేసుకోవాలి ఇంకొక వాయి కూడా. అయితే 3 పడుతున్నాయండి మూకుట్లో. మీరు పెద్దదైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మంట మీడియంలో పెట్టుకోండి. మీకు అదే తెలుసు కదా, కాకలేకపోతే ఐలో పెట్టుకోవచ్చు, మళ్ళీ కాకవేక మీడియంలో పెట్టేసుకోవచ్చు. కానీ చిమ్మిలో పెడితే నూనె లాగేస్తాయండి. చిమ్మిలో మాత్రం పెట్టకండి, మీడియంలోనే ఐలో పెట్టుకు ఎడ్జస్ట్ చేసుకుంటా వేసుకోండి. గారెలన్నీ అయిగో రెడీ అయిపోయినాయి. గారెలన్నీ అలాగ పళ్ళులే తీసుకోవాలి. చూడండి, అస్సలు నూనె పీరచలేదు చూడండి, ఇటు చూపిస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ చుట్టాలకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అస్సలు నూనె లాగలేదు కదండి, ఇది చూపించాను. అలా వండుకోండి మీరు కూడా. వండుకుంటే ఎంతో బాగుంటాయి ఉల్లిగారెలు. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు వండుకోండి.